బాసర నిర్మల్ జిల్లా శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో లడ్డూ ధరల పెంపు భక్తుల్లో తీవ్ర ఆగ్రహానికి దారితీస్తుంది. అక్షరాభ్యాసానికి 150 రూపాయల టికెట్ తీసుకునే భక్తులకు ఇంతకాలం ఉచితంగా ఇచ్చే లడ్డూను ఆలయ అధికారులు నిలిపివేయడం, అలాగే అభిషేక లడ్డు ధరను 100 రూపాయల నుండి 150 రూపాయల వరకు పెంచడం దుమారం రేపుతోంది. ఈ నేపథ్యంలో హిందూ రాష్ట్ర సమన్వయ సమితి ఆధ్వర్యంలో పలు హిందూ సంఘాల ప్రతినిధులు కలిసి ఆలయ ఏఈఓ సుదర్శన్ గౌడ్కు తమ విజ్ఞాపన పత్రాన్ని అందజేశారు. భక్తులకు ఎదురవుతున్న సమస్యలు, ఆలయంలో జరుగుతున్న అవకతవకలపై ఆగ్రహం వ్యక్తం చేసిన హిందూ సంఘాలు ఆలయాన్ని వ్యాపార కేంద్రంలా మార్చేందుకు ఎండోమెంట్ శాఖ అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఇది అసలు సమంజసం కాదని మండిపడ్డారు. కార్యక్రమంలో శ్రీరామ్ హనుమాన్ సేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పన్నంవా శ్రీహరి, సంస్థ అధ్యక్షులు పల్లెర్ల శేఖర్, రాష్ట్రీయ శివాజీ సేన సభ్యులు తాడోజీ శ్రీనివాస్, చేతన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. బాసర నుండి Manoranjani TeluguTimes.